ఇవాళ మీ పిల్లలు అయితే చాలా చాలా అద్భుతంగా చేశారు. నిజంగా చూడ్డానికి మా రెండు కళ్ళు అయితే సరిపోలేదు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగా చేశారు. మీకు ఎలా అనిపిస్తుంది మీ పిల్లలు ఇట్లా ఇంత బాగా ప్రదర్శించడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? మీ వ్యూస్ చెప్పండి.
ఆ, ఈ బాగా చేశారు. కానీ ఇంకా బాగా చెయ్యాలి. వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో, వాళ్ళ చిన్న మైండ్కి ఎంతవరకు సాధ్యపడుతుందో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా చేశారు. సో అలా ఇంకా బాగా చేస్తారని కోరుకుంటున్నాను. ఒక గురువుగా ఏంటంటే ఒక వర్క్లో మనకి గురువు అనే కాదు, ఎవరైనా ఒక సాటిస్ఫాక్షన్ వస్తే మనం అక్కడికే ఆగిపోతాం.
అవును.
అలా కాకుండా ఇంకా కొత్తగా చెయ్యాలి, నాకు నా శిష్యులు ఇంకా బాగా చెయ్యాలి, అభివృద్ధి చెందాలి అని నేను కోరుకుంటాను. కాబట్టి ఈరోజు ప్రదర్శన అయితే చాలా బాగా చేశారు, ఇంకా బాగా చేయాలని కోరుకుంటాను.
మీరు ఈ ను- ఈ నృత్య ప్రదర్శన ఇలాంటి నా నాట్యం నేర్పించడం కానీ ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు మేడం?
ఈ కూచిపూడి నృత్యాలయ కళాక్షేత్రం అనేది స్థాపించి పదమూడు సంవత్సరాలు అవుతుంది. అలానే నేనైతే చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్చుకున్నాను. నా ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు డాన్స్కి మా అమ్మగారు నన్ను డాన్స్ స్టార్ట్ చేయించారు. చిన్నప్పుడు కొద్ది రోజు ఆల్మోస్ట్ నేను డిగ్రీ వరకు నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం బ్రేక్ వచ్చింది. మళ్ళీ ఆ తర్వాత మా వారు సతీష్ గారు అనమాట, ఆయన ప్రోత్సాహంతో తర్వాత నెక్స్ట్ కోర్స్ ఎంఏ కూచిపూడి చేశాను. నేను దూరదర్శన్ ఆర్టిస్ట్ కూడాను, బి గ్రేడ్ ఆర్టిస్ట్. ఇంకా ఇంకా ఎన్నో చెయ్యాలని ఆయన నాకు ప్రోత్సాహంతో నేను ముందుకు నడుస్తున్నాను.
మీకు ఇలా అన్య- నాట్యం సైడ్ రావడానికి ఎవరైనా ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
ఫస్ట్ ఆ దేవుడిచ్చిన వరం అండి నాకు నాట్యం అన్నది. అంటే చిన్నప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఒక twenty five years thirty years back అంత మీడియా లేదు.
అవును.
ఓన్లీ దూరదర్శన్లో ఏదో చిత్రలహరిలో పాటలు రావడం, అది చూడడం అనేది జరిగేది. అలా చూస్తూ నేను ఏదో చిన్న చిన్న అడుగులు వేస్తూ అవి ఎలా చూస్తే అలా చేసేదాన్ని. మా అమ్మగారు చూసి డాన్స్ నేర్పిస్తే బాగుంటుంది, నా అదృష్టం తగ్గట్టు ఆ భగవంతుడు ఆశీస్సులు, నటరాజస్వామి ఆశీస్సులు ఉండడంతో ఫస్ట్ నేను డాన్స్ చేయగలిగాను. నా అదృష్టంతో పాటు గురువులు అన్న వాళ్ళు మనకు దగ్గరలో ఉండాలి.
అవును.
పాత రోజుల్లో తక్కువ మంది గురువులు ఉండేవారు, ఫెసిలిటీస్ తక్కువ ఉండేవి. అలాగా నాకు మా స్కూల్లో ఒక గురువు గారు వాణి గారు అని, ఆవిడ ఫస్ట్ గురువు. అలా ఆవిడతో నేర్చుకు నేర్చుకోవడంతో ఇంకా ఆపకుండా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత వేరే గురువు గారు భాస్కర్ కుమారి గారని ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. ఆ తర్వాత పసుమర్తి శ్రీనివాస్ శర్మ గారని, అలా ఎప్పుడు ఆపకుండా మనకి దగ్గరలో ఎవరు గురువు ఉంటే వాళ్ళ దగ్గర నేర్చుకొని అలాగా నా ఇన్స్పిరేషన్ ఏంటంటే, ఇంకా అప్పుడు దూరదర్శన్లో కొన్ని కొన్ని ఈ కళలను ప్రోత్సహించేవారు.
అవును.
నాట్యం సత్యభామ ప్రవేశ దరువులని, హిరణ్యకశిపుడు దరువులని చాలా కొన్ని కొన్ని అంశాలు, నృత్య అంశాలు ప్రదర్శించడం జరిగేది. అలా చూడడంతో అదొక ఇన్స్పిరేషను. తర్వాత భానుప్రియ, జయప్రద వీళ్ళు కూడా నర్తనశాల అని చాలా డాన్స్కి ఒక ఇప్పుడైతే అంత డాన్స్ ప్రిఫరెన్స్ ఉండేది కానీ కానీ శాస్త్రీయ నృత్యానికి పాత సినిమాల్లో చాలా ప్రాముఖ్యత ఉండేది. అవి చూసి నేర్చుకోవడం జరిగి అలా నాకు ఆసక్తి ఫస్ట్ నేను డాన్స్ నేర్చుకోవడం కాకుండా మా అమ్మగారు, ఆవిడ నన్ను చాలా ప్రోత్సహించి ముందుకు నడిపించారు.
నిజంగా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరిని ప్రోత్సహించడం చాలా మంచిది. ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళ తండ్రు తల్లిదండ్రులు ప్రోత్సహించడం వల్లే వాళ్ళు ఇంత బాగా ప్రదర్శించగలిగారు. సో రాబోయే భావి తరాలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే కూచిపూడి ఎలా ఉపయోగపడుతుంది అని వాళ్ళకి ఎలా చెప్పాలనుకుంటున్నారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. రాబోయే భావితరాలకి కానీ ఎవరికైనా కూడా కళ అన్నది చాలా ఇంపార్టెంట్. కళ నేర్చుకోవడం వల్ల వాళ్ళ మనస్సు కానీ, ఇప్పుడున్న జనరేషన్లోని పిల్లలకి అందరూ చెప్పిన మాట నేను చెప్తున్నాను, ఫోన్స్కి అడిక్ట్ అయిపోవడం ఇవన్నీ మనం ఆపలేనివి. అవి అన్నీ మనం అది మనం ఆపలేని పని. కాకపోతే ఇలాంటి కళలు నేర్పించడం వల్ల పిల్లలకి ఏది మంచి ఏది చెడు అన్నది తెలుస్తుంది. పున పురాణాల గురించి ప్రత్యేకించి మనం ఇంట్లో చెప్పినా వాళ్ళు వినరు. మనం చెప్పలేని చెప్పే టైం కూడా ఉండట్లేదు తల్లిదండ్రులకు. సో ఇలాగ నాట్యం నేర్చుకోవడానికి కూచిపూడి క్లాసెస్కి రావడం, సంగీతం క్లాసెస్కి వెళ్ళడం వల్ల మన పూర్వ అభి ఏంటంటారు, మన హిందూ సాంప్రదాయాన్ని వాళ్ళు కొనసాగిస్తారు, తెలుసుకుంటారు. అన్ హిందువులనే కాదు, ఈ కళలు నేర్చుకోవడం వల్ల ఏంటంటే మంచి మనస్సు ఏర్పడుతుంది. డాన్స్లో కూచిపూడి డాన్స్లో అనే కాదు, భరతనాట్యం డాన్స్, ఏ డాన్స్ ఫామ్ అయినా రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ రెండూ యూజ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలందరూ ఇప్పుడు చాలా స్ట్రెస్కి గురవుతున్నారు స్టడీస్ వల్ల. వాళ్ళకి ఒక రిలాక్సేషన్ అవుతుంది, ఇది ఒక వ్యాయామం అవుతుంది. సో వ్యాయామం చేయడం వల్ల హెల్త్ బాగుంటుంది, మైండ్ బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఆర్ట్ ఫామ్ అన్నది నేర్చుకోవాలన్నది నా ఉద్దేశం అండి. అందులో డాన్స్ అన్నది నేను చెప్తాను. డాన్స్ ఏంటంటే డాన్స్లో ఇటు పాడాలి, నాట్యం చెయ్యాలి, ప్రతి ఒక్క అవయవం పనిచేయాలి నాట్యంలో. ఇప్పుడు సంగీతం గురించి అంటే సంగీతం పాడేవాళ్ళు మైండ్తో ఆలోచిస్తూ సంగీతం తాళం వేస్తూ కరెక్ట్గా తాళంలో పడుతుందో లేదా అన్నది చేస్తారు. నాట్యం చేసేవాళ్ళంటే అటు తాళంలో ప అడుగు వేయాలి, ఫేషియల్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ పెట్టాలి, ఈ రైట్ హ్యాండ్ తర్వాత లెఫ్ట్ హ్యాండ్ చెయ్యాలి, ఏ ముద్ర పడితే ఆ వేలు ముద్రతో చెయ్యాలి. నెక్స్ట్ అడుగులు ఉంటాయి మాకు, అడుగులు టోస్తో చేసే అడుగులు ఉంటాయి, హీల్తో చేసే అడుగులు ఉంటాయి, సమపాదంతో చేసే అడుగులు ఉంటాయి. ప్రతి ఒక్క అడుగు వల్ల ప్రతి నర్వ్ కనెక్టెడ్ టు ఫీట్ అనమాట. ఆ ఆ ఫీట్తో చేసిన వర్క్ వల్ల ఏంటంటే హెల్త్ అనేది ప్రతి బ్రెయిన్ యాక్టివ్, ప్రతి నర్వ్ యాక్టివ్ అవుతుంది బ్రెయిన్లోని. సో దానివల్ల నాట్యం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా హెల్ప్ అవుతుంది మనకి. హెల్త్ హెల్త్ పరంగా కూడాను ప్ర ప్రతి ఒక్క అవయవంతో మనం బెండింగ్, స్టాండింగ్ అన్ని స్ట్రెచెస్ చేయడం వల్ల నాట్యం కూడా ఈక్వల్ టు యోగా. నాట్యం చేసుకోవడం వల్ల చాలా మీకు బెనిఫిట్స్ ఉన్నాయని నేను చెప్తున్నాను. Thank you.
నిజంగా ఇప్పుడు ఉన్న ట్రెండీ సొసైటీలో ఇలాంటి కూచిపూడి డ్యాన్స్ చూడడం మా అదృష్టమనే చెప్పాలి. మీరు ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు? అంటే స్టడీస్, డ్యాన్స్ రెండుని ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
పిల్లలకి స్టడీసు, డాన్సు బ్యాలెన్స్ చేసుకోవడానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం అన్నది చాలా అవసరం అండి. ఈ రోజుల్లో ఏంటంటే కొంచెం నేనే ఉన్నాను, మా అమ్మాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుంది. కొంచెం ఒక ఏజ్కి టెన్త్ క్లాస్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత స్టడీస్ ఇంపార్టెంట్ అన్న విషయం చెప్తున్నాం మనం. కానీ ఏంటంటే ఒక తల్లిదండ్రులుగా చేస్తున్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి ఒక కాసేపు ఒక వన్ అవర్ రిలాక్సేషన్ అన్నది వారంలో ఒక మూడు రోజులైనా వాళ్ళకి అవసరం. మనం అనుకుంటాం one hour one hour waste అయిపోతుంది పిల్లలకి అని చెప్పేసి. కాదండి, అది వన్ అవర్ వల్ల వాళ్ళు ఏ ఏ ఫోన్కో చూసుకుంటూ ఏ మ్యూజిక్కో వింటున్నారు, కానీ వెస్ట్రన్ మ్యూజిక్కి అలవాటు అలవాటు పడుతున్నారు. ఈ డాన్స్ వల్ల, ఈ డాన్స్ ఏదో ఒక ఆర్ట్ ఫామ్ డాన్స్ ఏదో ఒకటి నేర్పించడం వల్ల ఏమవుతుందంటే ఆ వన్ అవర్ వాళ్ళ మైండ్ రిలాక్సేషను వాళ్ళ స్టడీస్కి తోడవుతుంది. అది తోడయ్యి వాళ్ళ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే ఒక ఒక పని తరవుగా చేసి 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 విసుగు వస్తుంది, ఒక రిలాక్సేషన్ అనేది ఏర్పడుతుంది అనమాట. అలానే నా డాన్స్ క్లాస్లో కానీ ఎక్కడైనా కూడా తల్లిదండ్రుల ప్రో ప్రోత్సాహం మాకు చాలా బాగా ఉందండి. వాళ్ళ ప్రోత్సాహం ఉండడం వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను. ఏ కార్యక్రమం అయినా వాళ్ళు ముందుకుండి నడిపిస్తారు తల్లిదండ్రులు. Thank you so much.
Studies ఇంకా డ్యాన్స్ అంటే బ్యాలెన్స్ చేయగలుగుతున్నానంటే మా పేరెంట్స్ వల్ల, సపోర్ట్ వల్ల. నేను మా పేరెంట్స్ని ఎంత హ్యాపీగా చూడాలంటే మా పేరెంట్స్ ఎంత నాకు సపోర్ట్ చేస్తున్నారు.
ప్రతి శనివారం కూడా అన్నమయ్యపురంలో ఈ స్వరార్చన సాగుతుంది. ఈ మధ్య ఎందుకనో స్వామి ఎక్కువగా నృత్యార్చన ఏర్పాటు చేసుకుంటున్నాడు. మేము ఎందుకు సంతోషిస్తామంటే నృత్యార్చనలో నృత్యం చూడవచ్చు, సంగీతం కూడా వినవచ్చు. స్వరార్చన అయితే కేవలం స్వరార్చనే కాబట్టి మేము సంతోషిస్తున్నాం. ఈరోజు స్వామివారికి నృత్య కైంకర్యం చేసిన వారు శ్రీమతి జ్యోతి మరదాని గారి శిష్యరికంలో అనేక మంది విద్యార్థులు శిక్షణ పొంది చాలా చక్కగా నృత్యాభినయం చేశారు.
వారు కూచిపూడి నృత్యాలయ కళాక్షేత్రం అన్న సంస్థను నిర్వహిస్తూ తద్వారా ఈ చిన్నారులందరికీ కూడా చక్కటి శిక్షణనిచ్చి వాళ్ళ క్రమశిక్షణ కూడా నాకు చాలా నచ్చింది. ఒక డ్యాన్సే నేర్చుకుని వచ్చింటే నేను యాభై మార్కులే వేసుకునేదాన్ని, కానీ మీరు క్రమశిక్షణగా కూర్చోవడం కూడా నాకు నచ్చింది అని చెప్పి తెలుపుతూ మిమ్మల్ని ఇంత చక్కగా తీర్చిదిద్దిన మీ గురువు గారు జ్యోతి మరదాని గారు, జ్యోతి మరదాని వారికి ప్రత్యేకమైన అభినందనలు, ప్రశంసలు తెలుపుతూ మీరంతా కూడా ఎంతో చక్కగా చేశారమ్మా అని మీ అందరికీ కూడా ప్రశంస తెలుపుతూ, ఇంకా మీ గురువుగారి వద్ద భక్తి శ్రద్ధలతో ఈ కళను అభ్యసించి ఇంకా అద్భుతమైన ప్రదర్శనలు మీరు మరెన్నో మహోన్నత వేదికలపైన ఇవ్వాలని స్వామిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని, స్వామి అంటే మొదటి స్వామి అన్నమాచార్యుల వారు, రెండోది వెంకటేశ్వర స్వామిని నేను మనసారా ప్రార్థన చేస్తున్నానండి. ఇక్కడి సాంప్రదాయం, అన్నమయ్యపురం సాంప్రదాయం ఏంటంటే ప్రతి శనివారం కళాకారులు ప్రదర్శించిన అంశాల్లో నుంచి ఒక అంశం తీసుకుని అందులోని భావాన్ని ఒకసారి స్మరించుకోవడం, భావనా వాహిని కదా, అందుకు వాళ్ళు ఒక అన్నమాచార్య కీర్తనకు సంస్కృత సంకీర్తన దేవదేవం భజే దివ్య ప్రభావం అన్న కీర్తనకు అభినయం చేశారు. మహాద్భుతమైన సంకీర్తన. డాక్టర్ శ్రీపాద పినాకపాణి గారు నాకు పరమ గురువులు వారు, మా గురువు గారికి గురువు గారు, ఆయన స్వరపరిచిన సంకీర్తన అన్నమాచార్య కీర్తన ప్రచారం చేపట్టిన తొలినాళ్లల్లో నేను విస్తృతంగా పాడిన సంకీర్తన. రెండోది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎల్పీలు చేస్తారు, మీరు కీర్తనలు పాడి స్కూల్స్ ఆమెకు పంపించండి అని చైర్మన్ గారు, అప్పటి చైర్మన్ శ్రీ రామేశన్ గారు ఆదేశం మేరకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు మాకు చెప్తే నేను పాడిన అరవై డెబ్భై సంకీర్తనలు వాటిలో ఈ సంకీర్తన కూడా పాడి వారికి పంపడం, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి పంపడం జరిగింది.
నా అదృష్టంగా భావిస్తాను అలా పంపగలగడం.
సాత్విక, జోషిత, గాయత్రి, రక్షిత, కిరణ్య, నక్షత్ర, దేదిప్య, దీక్షిత, అను అనుషుశ్రీ, హీరా, లోహిత, సమీక్ష, రితీష, శాన్వి, Vindhya, Aditi, Dhritika Lakshmi, Tanvi, Dhruti, Akshaya, Spoorthi, Nepathya.
One second, one second, one second. Student, smile. Smile. Loud, loud. Don't